నమస్కారం ఆంటీ, మీ పేరు ఆంటీ?
నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి.
నాగలక్ష్మి గారు. నాగలక్ష్మి గారు, కేసీఆర్ ప్రభుత్వం నుంచి మీకు ఇప్పటివరకు ఏమైనా వచ్చాయా?
కళ్యాణ లక్ష్మి వచ్చింది.
కళ్యాణ లక్ష్మి. ఎన్ని ఇయర్స్ అవుతుంది మీ పాప పెళ్ళై?
మా పాప పెళ్ళై సంవత్సరం దగ్గరికి వస్తాంది.
సంవత్సరం దగ్గరకు అవుతుంది. స్టార్టింగ్ లో కేసీఆర్ ప్రభు ప్రభుత్వం వచ్చినాక యాభై వేలు పెట్టారు. సెకండ్ టైం విన్ అయినప్పుడు లక్ష రూపాయలు పెట్టినారు. మీకు ఎంత వచ్చింది?
మాకు లక్ష రూపాయలు వచ్చింది.
లక్ష రూపాయలు వచ్చింది.
ఉమ్.
ఎన్ని డేస్కి వచ్చింది ఆంటీ?
మాకు ఒక ఆరు నెలలకు వచ్చింది.
ఆరు నెలలకు వచ్చింది. మధ్యలో మీడియేటర్స్ కి చాలా మంది అంటున్నారు, ఇవి ఏవైతే కేసీఆర్ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నిటి ఏవైతే ఉన్నాయో మధ్యలో లబ్ధిదారులకు పైసలు ఇస్తేనే ఇవి పేదల వరకు అందుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. అది నిజంగా ఆరోపణలా, లేదంటే నిజంగా మీడియేటర్స్ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి పైసలు ఇచ్చి పనులు చేపించుకుంటున్నారా?
ఏ లేదండి.
సో ఇప్పటి వరకు అయితే చాలా మంది అంటున్నారు కదా, ఆ, లబ్ధిదారులకి ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి పైసలు ఇస్తేనే పనులు అవుతున్నాయి అని చెప్పేసి. నిజంగా జెన్యున్ గా చెప్పండి ఆంటీ.
మేమే మేమైతే ఎవరికి ఇవ్వలేదండి.
ఉమ్.
ఎవరికి ఇవ్వలేదు. మేము అక్కడికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయినాం, రిజిస్ట్రేషన్ చేయించుకొచ్చుకున్నాం, అప్లై చేసినాం, మీ సేవలో వచ్చినాయి మాకు.
ఉమ్. ఉమ్.
అంతే.
ఎవరికైతే ఇవ్వలే పక్కానా?
ఎవరికి ఇవ్వలేదండి. పక్కా ఇవ్వలేదు.
ఉమ్.
ఉమ్.
కనీసం ఎవరైనా అడిగారా మరి?
అడగలేదు, అడగలేదు, ఇవ్వలేదు.
అడగలేదు, మీరు ఇవ్వలేదు. ఉమ్. అన్ని జెన్యున్ గానే వస్తున్నాయా ఆంటీ మరి?
అన్ని జెన్యున్గానే వచ్చినాయి.
ఉమ్. ఎట్లుంది మళ్ళీ ఈసారి మళ్ళీ Telangana లో మళ్ళీ కేసీఆర్ పార్టీ గెలుస్తుందా? మళ్ళీ ఈసారి కేసీఆర్ కారు దూసుకొస్తుంది అనుకుంటున్నారా?
కేసీఆర్ వస్తాడు.
కేసీఆర్ వస్తారు. మీరు ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
కేసీఆర్కే.
ఎందుకు?
మాకు పింఛన్లు శాంక్షన్ చేసిండు, కళ్యాణ లక్ష్మి వచ్చింది.
ఉమ్.
ఇక వస్తాన్నాయి కదా, అందరికీ కూడా వస్తాన్నాయి కదా, అందుకని మేము కేసీఆర్కే నమ్మకం ఉన్నది.
నమ్మకం ఉందా ఆంటీ మళ్ళీ?
ఇప్పుడు వెయ్యి రూపాయల పింఛని, ఐదు వందల పింఛని వెయ్యికి వచ్చింది, వెయ్యి వెయ్యి రెండు వేలు వచ్చింది. ఇక అట్లనే ఇప్పుడు మూడు వేలు మూడు వేలు అన్నాళ్ళు అది కూడా చేస్తాడు.
ఇప్పుడు రెండు వేల నుంచి ఐదు వేలు అవుతుంది. ఉమ్. నాలుగు వేల నుంచి ఇప్పుడు ఐదు వేలకు వస్తుంది.
అందుకనే ఇక వస్తాడు. ఆ వస్తుంది కాబట్టి ఇక చేస్తాడనే నమ్మకం ఉన్నది.
నమ్మకం అయితే ఉంది.
ఉమ్.
ఓకే ఆంటీ, ఇప్పుడు మళ్ళీ మీ లోకల్ ఎమ్మెల్యే నరేంద్ర గారు ఉన్నారు కదా, ఆయన పనితీరు ఎట్లుంది అసలు? రోడ్లు ఇవన్నీ చూస్తే ఆల్మోస్ట్ అంతవరకు అయితే క్లియర్ ఉంది. డ్రైనేజ్ విషయానికి వస్తే కూడా ఎక్కడ అయితే గలీజ్గా అయితే కనిపిస్తలేదు. చాలా వరకు మేము ఇక్కడ కాకుండా వేరే దగ్గర కూడా మేము చూ చూసాము, చేసాము. సో ఎక్కడికక్కడ మోరీలు నిండిపోయాయి కానీ అట్లా ఉన్నాయి. సో ఇక్కడ మీ ఏరియాలో చూస్తే అయితే మోరీలు అయితే ఆల్మోస్ట్ బాగానే ఉన్నాయి, నీట్నెస్ కూడా బాగానే ఉంది.
లేదు, మంచిగానే ఉన్నది.
ఎట్లా
మీరే చెప్తారు కదా ఇక నీకు నేసుకున్నదని చెప్పి మళ్ళీ మీరే ఎట్లున్నదని మళ్ళీ మమ్మల్ని అడుగుడేంది చెప్పు.
అంటే మీ ఏరియా ఇప్పుడు మీరంటే కూరగాయల నుంచి ఏ నుంచో వస్తున్నారు. సో మేము కొన్ని కొన్ని ఏరియాల్లో చూసినాం, కానీ అన్ని ఏరియాస్ మీకు తెలుస్తుంది కదా.
మంచిగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి, అన్ని చేపిస్తాండు. ఇప్పుడు స్టేషన్ రోడ్డు అవన్నీ మంచిగా లేవా? మీరు వస్తాంటే కూడా చూ చూసినట్టుగున్నది. అన్ని మంచిగానే ఉన్నాయి,
ఎందుకంటే ఇక్కడ మీరు ఉంటారు కాబట్టి మీకు ఐడియా ఉంటది. నేను ఒక రెండు మూడు గల్లీలు చూసినా రెండు మూడు గల్లీలలో బాగున్నాయి.
అన్ని మంచిగానే. అన్ని చిన్న చిన్న గల్లులు అన్ని మంచిగానే చేసిండు. మెయిన్ రోడ్లు కూడా మంచిగానే చేసిండు నరేంద్ర అన్న.
నీళ్ళు వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా?
ఆ? వాటర్ ప్రాబ్లం అయితే లేదు.
వాటర్ ప్రాబ్లం లేదు. కరెంట్
కేసీఆర్ వచ్చిన కాంచెలి కరెంటు ప్రాబ్లం లేదు. ఇదైతే నిజం అంటే నిజం. కరెంటు ప్రాబ్లం లేదు, నీళ్ళ ప్రాబ్లం లేదు.
ఒకప్పుడు ఎలా ఉండే ట్యాంకర్ల కాడ కొట్లాడిన రోజులు ఉన్నాయా ఆంటీ?
లేవు ఇప్పుడు.
అప్పుడు కొట్లాడినారా వాటర్ కోసం?
అప్పుడు కొట్లాడినాం. ఉమ్, బిందెలు కూడా లైన్ పెట్టుకోలే.
ఆ.
ఇప్పుడు ఏం లేవు.
ఆ పరిస్థితి లేదు.
లేదు, కరెంటు ప్రాబ్లం లేదు, నీళ్ళ ప్రాబ్లం లేదు.
Thank you aunty.
Thank you.